ఆత్మకూరులో బీజేపీ తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలతో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో నెల్లూరు తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా రాష్ట్ర నాయకులు కర్ణాటి ఆంజనేయ రెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గ కన్వీనర్ మల్లికార్జున్ రెడ్డి, బీజేపీ జిల్లా నాయకులు కుడుముల సుధాకర్ రెడ్డి, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
మనందరం కూడా ఆంధ్రప్రదేశ్లో తిరిగి 2014లో
ఆయన అభివృద్ధి కాలం వస్తుంది. ఆ ప్రజలకు సేవ చేసే.
మనము ఈ రోజు మనము వాళ్ళని.
నాలుగింతలు అంటే 15,000 కోట్లు మీ ఆత్మకూరు మీద పెట్టినట్టు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్ని. ముందు రేపు మళ్ళీ మీకు శాసనసభ్యుడిగా మీ ముందు రావడం మీ అందరి అదృష్టం. అంటే నేను నన్ను పార్లమెంట్కి మీరు గెలిపిస్తారని నా నమ్మకం. ఖచ్చితంగా ఆత్మకూరు ఇండస్ట్రీస్ ఖచ్చితంగా తెచ్చే బాధ్యత నాది. దానికి రామనారాయణ అన్న సహకారం నాకు అవసరం. స్టేట్ లో ఖచ్చితంగా ఆయన చేయించుకునే కెపాసిటీ ఉంది. దాన్ని ముందుకు తీసుకుపోయి పరిశ్రమలు ఖచ్చితంగా ఇక్కడ ఆత్మకూరికి తీసుకొచ్చే బాధ్యత నాది. ఉంటారు ఆ పిల్లలు కూడా. ఒకటే నేను చెప్పేది, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని రేపు ఈ కూటమి కలవడం అనేది ఎన్డీఏలో మనం తెలుగుదేశం కలవడం, జనసేనతో మనం కలవడం ఒక అదృష్టం అనుకోవాలా నాకు. ఎందుకంటే మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. సెంటర్లో వచ్చేది ఎన్డీఏ, మనకు అది అవసరం. మనం దీంట్లో భాగస్వాములుగా ఉన్నాము కాబట్టి రేపు పరిశ్రమలు కానీ ఇంకోటి కానీ ఎటువంటి పరిస్థితుల్లో మనకి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఆ ప్రభుత్వం మనతో ఉంది కాబట్టి మనకి కలిసి వస్తుంది. అది.
నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశాను. కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా తప్పుపట్టే విధంగా నా పరిపాలన సాగలేదు ఈ నియోజకవర్గంలో అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. లక్ష్యం ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి. ఈ నియోజకవర్గంలో రాజకీయంగా పోటీ చేయాల్సి వస్తుందని నేను ఆనాడు పని చేయలేదు. ఆనాడు నా లక్ష్యం ఒకటే, 2-3 దశాబ్దాల కాలం ఆదరించిన ఆత్మకూరికి మనం తోడుగా నిలవాలి. శాశ్వతంగా వెనుకబాటుతనాన్ని దూరం చేయాలి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగానికి సాగునీరు త్రాగునీరు ఇచ్చి వారిని ఆదుకోవాలని చేసినటువంటి ప్రయత్నం. వైద్యం కావాలి అని అంటే ఒక గర్భిణీ స్త్రీ ప్రసవించాలి అని అంటే సరైనటువంటి ఆసుపత్రి లేక ప్రైవేటు వైద్యులను ఆశ్రయించడము, లేకుంటే సంఘం లాంటి ప్రాంతానికి వెళ్ళడము, బుచ్చిరెడ్డిపాలెం లాంటి ప్రాంతానికి వెళ్ళి ప్రైవేట్ వైద్యుల దగ్గర వైద్యం చేయించుకోవడము, లేకపోతే సుదూర ప్రాంతంలో ఉన్న నెల్లూరు నగరానికి వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చింది. మీ మీద రోడ్డు వేయకుండానే టోళ్ళు వసూలు చేశారని చెప్పి కేరళ రాష్ట్రంలో కేసులు నమోదయ్యాయి. ఎవరి మీద అయ్యాయి? మా మీద అయ్యాయా? నా మీదనా? ప్రభాకర్ రెడ్డి గారి మీదనా? ఎవరి మీద అయ్యాయి? మా మీద కాదు నాయన, మేము కాదు నాయన. ఈ రాష్ట్రం దాకా ఇతర రాష్ట్రాల్లో కూడా దోపిడీ మొదలుపెట్టినటువంటి మీరు ఇవాళ ప్రజాస్వామ్యం గురించి మాకు చెప్తారా? రాజ్యాంగం గురించి మీ దగ్గర మేము నేర్చుకోవాలా? నీతి అవినీతులకు ఉన్నటువంటి తేడా మేము గమనించి మేము మాట్లాడాలా? ఎవరికి చెప్తారు మీరు నీతులు అని? దేశాన్ని దోచుకోవడానికి తయారయ్యారే. ఎక్కడ పడితే అక్కడ ఇసుక, క్వార్జీ, లిక్కరు వందల వేల కోట్లను దోచుకుంటున్నారే. ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి మీరు జైలుకి ఎందుకు వెళ్ళారు, ఇప్పుడు బెయిల్ మీద ఎందుకు తిరుగుతున్నారని చెప్పి అడుగుతున్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జైలుకి వెళ్ళాల, ఆయన పార్లమెంట్ మెంబరే. ఇప్పుడు రేపు పార్లమెంట్ మెంబర్గా మీ అందరి ఆశీస్సుల కోసం వచ్చాడు. 40 సంవత్సరాల నుంచి నెల్లూరు నగరంలో, రాపూర్ నియోజకవర్గంలో, ఆత్మకూరు నియోజకవర్గంలో, వెంకటగిరి నియోజకవర్గంలో దాదాపు 15 సంవత్సరాల పాటు మంత్రిగా ఉండి 37 సంవత్సరాల శాసనసభ్యుడిగా పనిచేసిన నేను, నన్ను జైల్లో పెట్టలేదే ఒక్కరోజు కూడా. ఎవరు నువ్వు జైలుకి రావాలని పిలవలేదే. ఎందుకు పిలవలేదు? మేమేం దోపిడీల్లో లేము, ఈ ప్రజల్ని దోచుకోలేదు. ఒప్పుకున్నాడు. దాదాపుగా సబ్సిడీల పేరుతోనే ఆ ఫ్యాక్టరీ ఇక్కడి నుంచి అక్కడికి తరలించిన దానికి 1800 కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని దుర్యోగించి తన కక్ష తీర్చుకున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఈ దేశంలో మొత్తం మీద ఉన్నాడనంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు. దీనిలో ఎవరు మాట్లాడతారు? దీని మీద ఎవరు సమాధానం చెప్తారు? ఇవాళ A2గా 16 మాసాలు జైల్లో ఉండి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని దోచుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి చెప్పడానికి ముందు వస్తాడా? రమ్మని చెప్పి అడుగుతున్నాం. ఈ ఆత్మకూరులోనే నడి బజార్లో చర్చ పెడదాం, నువ్వు కూడా నీకు సిద్ధంగా ఉంటే.
నీకు ధైర్యం ఉంటే రా ఇక్కడికి. కాబట్టి ఇది ఉన్న వాస్తవం. అయినా వచ్చారనంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఈ నెల్లూరు జిల్లాలో ఎదుర్కోవడానికి సాహసం చేయలేనటువంటి పరిస్థితి ఈనాడు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఆయనతో పోటీ చేసే నాయకుడు లేడు ఆ పార్టీలో. ఆయనకి అభ్యర్థిగా ధీటుగా నిలబడతానన్న వాళ్ళు ఎవరు లేక 4 సంవత్సరాల రాజ్యసభ సభ్యత్వం ఉన్నటువంటి ఈ పెద్ద మనిషిని నెల్లూరు వాడిని నేనంటూ పాపం ఇవాళ ఆయన బైకులెక్కి తిరుగుతా ఉన్నాడు. మీరు ఆదరిస్తే రేపు మీ పరిస్థితి ఏందో ఆలోచించండి. మీరెవరికాడికి పోవాలి? ఏ సెంట్రల్ జైలు కాడ పోయి బయట నిలబడి గేటు కొట్టాలో ఆలోచించండి. ఇవాళ మా ఇళ్ళకి గేట్లు లేవు. గేటు కాడ తలుపు కాడ నిలబడితే మేము కనబడతాం, మాకు మీరు కనబడతాం. జైల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి పోతే ముందు ఒక గేట్లో చిట్టి పెట్టాలి. ఒక పోలీస్ ఆయన ఒప్పుకుంటే రెండో గేటు కాడికి పోవాలి. ఆడ చెక్క కంత ఉంటుంది, ఆ కంతలో మొహం పెట్టాలి. అమ్మ గొడవల్ల ఏడదచ్చారు నాయన, ఇప్పుడు మా వల్ల అవుద్దా చెప్పండి? ఆ జైలు తలుపు కాడ పోయి ఆ బొక్కలో నా తలకాయ పెట్టి అయ్యా నేనే.
సభ్యులు, కాంగ్రెస్ పార్టీ మంత్రి ఆ రోజు మాకు వ్యతిరేకము అయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఈ పని రామనారాయణ రెడ్డి గారు చేశారు, ఈ సహాయం రామనారాయణ గారు చేశారు, ఈ అభివృద్ధి రామనారాయణ గారు చేశారు. ప్రత్యేకంగా ఆత్మకూరు నగరంలో రైతులు ఇంత సంతోషంగా ఉన్నారు, ఎంత మంచినీళ్ళు తాగుతున్నారు, సాగునీరు వస్తున్నారంటే ఖచ్చితంగా ఆ గొప్పతనం రామనారాయణ గారు. ఒక కీలక బాధ్యతలో రామనాయుడు గారు ఉంటే ఇంకా ఆత్మకూరు అసెంబ్లీ ఏ విధంగా అభివృద్ధి సాధిస్తుందో ఒకసారి ఊహించుకోండి. అందుకనే ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మనం చిన్న చిన్న మనస్పర్ధలు బయట పెట్టుకోవద్దు. మనకు ఆ ఊర్లో ఆ నాయకుడు మాకు చెప్పలేదు, ఈ ఊర్లో ఈ నాయకుడు మాకు చెప్పలేదు, తెలుగుదేశం నాయకులు చెప్పలేదు, జనసేన నాయకులు చెప్పలేదు, మనకు అవసరం లేదు. బీజేపీ కార్యకర్తలుగా నాయకులుగా మన బాధ్యత పొత్తు ధర్మాన్ని కాపాడడం, పొత్తులో ఉన్న వాళ్ళ కోసం పనిచేయడము. మనకి IT మంత్రి వచ్చారు, పరిశ్రమల మంత్రి వచ్చారు, పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుందని అనుకున్నాం. ఏమన్నా అక్కడ అభివృద్ధి జరిగింది మీకు కనిపించిందా? అక్కడ ఆ సెజలో ఏదైనా ఒక్క పరిశ్రమ వచ్చిందా? వచ్చిన పరిశ్రమ కూడా మంత్రి గారు ఆనాటి మంత్రికి తెలియకుండా ఆ పరిశ్రమ కూడా ఎక్కడికో వెళ్ళిపోయింది, పక్కకి ఎక్కడికో వెళ్ళిపోయింది ఒక పరిశ్రమ. ఈ రోజు అది బ్యారన్ ల్యాండ్, అక్కడ ఏమీ కనిపించడం లేదు. కాబట్టి మనం ప్రజలకు చెప్పవలసింది పోల్చుకోమని చెప్పాలి. మనం గతంలో ఏం జరిగింది, ఈ 10 సంవత్సరాలు ఏం జరిగింది, ఈ పోలికతోటి మనం ప్రజల్లోకి వెళ్ళాలా. రామనారాయణ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకి ఇంకా గుర్తున్నాయి. అవి గుర్తు చేయడం ద్వారా ఈ ఎన్నికల్లో మనం విజయం సాధించేదానికి తీవ్ర ప్రయత్నం చేయాలి. అనుకోవాలా ప్రతి కార్యకర్త, నేనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నేనే ఆనం రామనారాయణ రెడ్డి అని బీజేపీ కార్యకర్తలు భావించి పనిచేయండి. మీకు ఏం అన్యాయం జరిగినా మీ తరఫున మేము నిలబడతాము, ఇద్దరు నాయకులు నిలబడతారు. అవసరం వస్తే ఇద్దరు నాయకులతోటి మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము మీ తరఫునని ఈ సందర్భంగా హామీ ఇస్తూ మరొకసారి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనం ముగ్గురు అన్నదమ్ముల్లా కలిసి పనిచేయకపోతే ఆ మాట అంటున్నాడు, నేను ఒక్కడే అంటున్నాడు. నాశనం చేయడానికి ఒక్కడు చాలు, నిర్మించడానికి కొన్ని వందల మంది కావాలా? అర్థమవుతుందా? ఇప్పుడు నాశనం చేయడానికి ఒక బాంబు వేయచ్చు, ఒక మనిషిని చంపడానికి ఒక బుల్లెట్ చాలు. కానీ ఆ తుపాకీని తయారు చేయడానికి, కనిపెట్టడానికి కొన్ని వందల మంది శ్రమ కావాలా? దయచేసి మనం గుంపులు గుంపులుగా అందరం కూడా ఒక చోట ఉండి మనస్ఫూర్తిగా అన్నదమ్ముల్లో పనిచేస్తే ఆ మహానుభావుని మనం గద్దె దించే అవకాశం ఉంది. లేకపోతే మీకు రానున్న రోజుల్లో నరకం చూపిస్తారు ఆ పెద్ద మనిషి. ముందే చెప్తున్నా, ఇది కొంచెం జాగ్రత్తగా వినండి దయచేసి. ఇప్పుడు మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వేమిరెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక మహావృక్షం. ఎలా చెప్పాలంటే ఎండాకాలంలో చల్లని నీడనిస్తారు, ఆయుర్వేదానికి ఆకులిస్తారు, ఊపిరాడటానికి చల్లని గాలినిస్తారు. ఫౌండేషన్ నుంచి విపిఆర్ వైద్య విద్యలో 230 మంది పిల్లకాయలు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లకాయలకి ఎగ్జామ్ పెట్టి నిరుపేద పిల్లకాయలు పాస్ అయితే వాళ్ళకు 230 మందికి ఈరోజు పిల్లకాయలు ఆడుకునేదానికి గ్రౌండ్, టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్లు, మంచి ట్యూషన్తో పాటు మంచి ఫుడ్తో పాటు ఇంటికి కూడా డైరెక్ట్ గా బ్యాగులు చేస్తా ఉంది. ఈరోజు కార్పొరేట్ సంస్థలు కూడా అసూయ కలిగేటువంటి పథకం, అదేవిధంగా మంచి ఒక హాస్పిటల్, అదేవిధంగా 130 చిలుకు మన నెల్లూరు జిల్లాలో అన్ని కాన్స్టిట్యున్సీలో 130 చిలుకు అమృతాల పేరు మీద మంచి నీళ్ళ సదుపాయం కలిగే వాటర్, ప్యూరిఫై వాటర్ కూడా ఇవ్వడం జరిగింది. సరిపోలా రాముడి సామర్థ్యం సరిపోలా రావణాసురుని ఎదిరించడానికి, బెదిరించడానికి. ఇప్పుడు అదే జై శ్రీరామ్ అనేటువంటి బీజేపీ కూడా టీడీపీకి పొత్తు పలకడం, అదేవిధంగా జనసేన కలవడం అనేది కేజీఎఫ్ లో గరుడా నిర్మించడానికి 3 యశలు కావాల్సి వచ్చింది. అంత ఈజీ కాదు ఆ రాక్షస పరిపాలన, ఆ రాక్షసుని చంపడానికి, ఆ రాక్షసుని ఆంధ్రప్రదేశ్ నుంచి తరివేయడానికి. ఈ రోజు కూడా టీడీపీతో పాటు బీజేపీ, జనసేన ముగ్గురు కూడా అన్నదమ్ముల్లాగా పనిచేయాలి. ఒక్కరు పక్కెళ్ళిపోయినా కూడా మళ్ళీ చెప్తా ఉన్నా, రానున్న రోజుల్లో మనం దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటాం. అలా కాము ఉండాలంటే చిన్న చిన్న విషయం కాదు. కాబట్టి ఆనం రామనారాయణ గారు కూడా కంపల్సరీ మనం ఆత్మకూరు నియోజకవర్గం నుంచి మంచి మెజారిటీతో గెలిపించి ఈ బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు అన్నదమ్ములని దయచేసి ఏమాత్రం చిన్న చిన్న గొడవలు పెట్టుకోకుండా, వెనక ముందు ఏదో చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి, వాళ్ళు మధ్య మధ్యలో దూరి మన మీద గొడవలు పెడతా ఉంటారు. ఇప్పుడు నెల్లూరులో ఒక సభ పెట్టాడు, ఆల్రెడీ మందులు పంపించేశారు, డబ్బులు పంపించేశారు. ఏదో అనంతపురం, కర్నూలు, చిత్తూరు నుంచి కూడా నెల్లూరు జనాలు తిప్పేశారు. వాళ్ళందరూ ఎవరో కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా తీసుకొని వస్తున్నారు. మన చెన్నైలో కూడా వస్తారు. కాబట్టి ఇక్కడ బొట్లు కూడా పెట్టుకుంటారు చూసుకోండి. చెన్నైకి మన నెల్లూరుకి ఏం సంబంధం? వాళ్ళు కూడా డబ్బులు తీసుకొచ్చి జనాలు పెట్టి జనాలు మా యొక్క సిద్ధం సభకు వస్తుంది అంటారు. వాళ్ళ దృష్టిలో మగాడి మీద మగాడు పెడితే యుద్ధం, ఆడవాళ్ళ మీద కూడా మగాడు పడితే దాన్ని సిద్ధం అంటారు. అంత వరస్ట్ పరిపాలన. ఇంట్లో ఉండే ఆడవాళ్ళ గురించి మాట్లాడే విధానం కూడా వాళ్ళే ప్రచురింపజేశారు. దయచేసి వాళ్ళ సభల్ని దయచేసి నమ్మద్దు. గ్రీన్ మ్యాట్ పెట్టి జనాలు యాడ్ చేస్తున్నారు, మందు పిలిపించే జనాలు తీసుకొని వస్తారన్నారు. ఇంకొకసారి ఆ పరిపాలన వచ్చిందంటే మన బతుకు ముందే చెప్తున్నా, ఇక్కడ దయచేసి నరరక్ష నరరూప పరిపాలన మొదలవబోతుంది.